సింగరేణి బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తూ మందమర్రి జీఎం కార్యాలయం ముందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు నాలుగో రోజు చేరుకున్నాయి. నిరాహార దీక్షలో ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సింగరేణిలోని నాలుగు బొగ్గు బ్లాకులను అరవిందో, అవంతిక ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చిన బొగ్గు బ్లాకులను రద్దు చేసి సింగరేణికి కేటాయించాలన్నారు. కొత్తగా ప్రారంభించే తాడిచెర్ల, శ్రావణపల్లి బొగ్గు గనులను సింగరేణి సంస్థకు కేటాయించాలన్నారు. ఆగిపోయిన Ramakrishnapur open cast, Gudem V K seven open cast, Yellandu Rompedu open cast, Manuguru open cast గనులకు అనుమతులు ఇవ్వాలని బొగ్గు గనుల శాఖ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరామని వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. కేంద్ర ప్రభుత్వం సింగరేణి బొగ్గు బ్లాకులను వేలం వేయడాన్ని తప్పుపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సింగరేణి సంస్థ లాభాలను మాత్రమే బేరీజు వేస్తున్నారని ఆరోపించారు. సింగరేణి సంస్థ మనుగడను కాపాడతామని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మరిచి సింగరేణి సంస్థకు చెందిన నాలుగు బొగ్గు బ్లాకులను వేలం వేయడం ఆయన్ను తీవ్రంగా వ్యతిరేకించారు. నలభై ఐదు వేల మంది కార్మిక జీవితాలతో కేంద్ర ప్రభుత్వం ఆడుకుంటోందని ఎద్దేవా చేశారు. తెలంగాణకు మణిహారంగా సింగరేణి సంస్థ తయారైందని, దాన్ని కాదని ప్రైవేట్ వ్యక్తులకు బొగ్గు వెలికితీత పనులు సమంజసం కాదని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని అనుకుంటే ప్రధాని మోడీ వెంటనే ఈ బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థకు అప్పగించాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. మన బొగ్గు బావులు మన సింగరేణికే. మన బొగ్గు బావులు మన సింగరేణికే. ఏఐటీయూసీ, ఏఐ
ఐక్యత. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మా బొగ్గు గనులు మాకే, మా బొగ్గు గనులు మాకే. బొగ్గు గనుల అక్రమ వేలాన్ని వెంటనే, బొగ్గు గనుల అక్రమ ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత.
బొగ్గు బావుల వేలంకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీ యూనియన్ పిలుపు మేరకు గత వారం రోజులుగా సింగరేణిలో పోరాట కార్యక్రమాలు ఏఐటీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో చేపట్టాం. ఐదో తేదీ నాడు వేలాది మంది కార్మికులు కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేసి కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి మెమోరాండం పంపించాం. ఆరో తేదీ నుండి అన్ని జనరల్ మేనేజర్ ఆఫీసు ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాం. రేపు పద్దెనిమిదో తేదీ నాడు ఏదైతే వేలంపాట పెట్టే ప్రదేశంలో హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసి దాన్ని క్యాన్సిల్ చేయించడానికి పోరాటం చేస్తున్నాం. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే బొగ్గుబాయిల ప్రైవేటీకరణ తీసుకొచ్చి వేలంపాట పెడతా ఉన్నారు. ఇవాళ రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్న ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఆనాడు మరి ఎంఎండిఆర్ చట్టాన్ని బలపరిచిన వాళ్ళు ఈనాడు బొగ్గన్ల వేలానికి వ్యతిరేకం అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా బొగ్గన్ల వేలానికి వ్యతిరేకం అని చెప్పారు. నిన్న బొగ్గన్ల వేలం పాట పెడితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారే దాన్ని ఇనాగ్రేషన్ చేయటం అంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చిన హామీ మేరకు బొగ్గు బ్లాకుల వేలాన్ని రద్దు చేయించి సింగరేణికే కేటాయించే ఏర్పాటు చేయాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.